ఏమండి?
ఏమే, నా పర్సు కనిపించడం లేదు, నువ్వేమైనా చూసావా?
ఉదయం మార్కెట్కి వెళ్ళి వస్తుంటే దారిలో ఒక షాపు కనిపించిందండి. అందులో ఒక డ్రెస్ ఉందండి, భలే ఉందండి.
నేను అడిగేది ఏంది, నువ్వు చెప్పేది ఏంది?
ఆ డ్రెస్ నాకైతే చాలా బాగుంటుందండి.
నేను పర్సు గురించి అడుగుతుంటే నువ్వు డ్రెస్ గురించి చెప్తున్నావేంటే? చెప్పవే, అందులో డబ్బులున్నాయి.
ఎన్నిసార్లు చెప్పాక కూడా అర్థం కాలేదండి. ఇంకా ఎలా చెప్తే అర్థం అవుతుంది? మీ పర్సులో ఉండి డబ్బులు తీసుకోబోయి నేను డ్రెస్ తెచ్చుకున్నాను అని వివరంగా చెప్తే అర్థం అవుతుంది మీకు.
డ్రెస్ తీసుకున్నావా? అడగకుండా డబ్బులు తీసుకోకని ఎన్నిసార్లు చెప్పా నీకు?
నేనేం అడగకుండా తీసుకోలేదు, అడిగే తీసుకున్నాను.
అడిగి తీసుకున్నావా? ఎప్పుడో నన్ను అడగలేదే.
నేను అడిగింది మిమ్మల్ని కాదు, పర్సుని.
పర్సుని అడిగావా?
ఉమ్.
ఓసి మెంటల్ మొహం, పర్సుని అడగడం ఏంటి? అడగాల్సింది నన్ను కదా.
డబ్బులు మీ జోబీలో ఉంటే మిమ్మల్ని అడుగుతాను, పర్సులో ఉన్నాయి కాబట్టి పర్సుని అడిగి తీసుకున్నాను.
అయిపోయింది నాకు కథ.